అమ్మవారి సన్నిధిలో లలితా సహస్రనామాలతో కుంకుమార్చన, ఇంకా కనకధార స్తోత్ర పారాయణం అద్భుతంగా ఉంటుంది కదా. ఆ అనుభూతినే ఆ అమ్మ నాకు కలిగించింది.
మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః.
నాకంటూ కొన్ని ప్రత్యేకమైన ఇష్టాయిష్టాలు, కోరికలున్నాయి. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనసులో ఉన్న కోరిక ఏదైనా ఆలయం ముందు అంటే గుడి ముందు చక్కగా అందమైన కమలం ముగ్గును వేయాలని. చాలామంది మన వ్యూయర్స్కి తెలిసే ఉంటుంది, 5 years back వరకు జంషెడ్పూర్లో ఉన్నామని. అక్కడ ఉన్నప్పుడు కూడా నార్త్లో ఉన్నా సరే మనకేంటంటే కొంచెం దగ్గరలో అంటే 1-1.5 కిలోమీటర్లో గుడి ఉండేది. చక్కగా అక్కడికి వెళ్ళి అక్కడ భువనేశ్వరి అమ్మవారిని దర్శించుకుని వచ్చేవాళ్ళం. ఒకరోజు అనుకోకుండా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ముగ్గును వేసే అదృష్టం కలిగింది. అది కూడా ధనుర్మాసంలో. మళ్ళీ అలాంటి అదృష్టం నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపు 7-8 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దొరకడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. దీన్ని చూస్తున్నప్పుడు ఎవరికైనా అనిపించవచ్చు, ఆ ముగ్గును పెట్టడమే కదా, ఇందులో గొప్పతనం ఏంటి, ఇంతలా పొంగిపోతున్నారేంటి అని అనుకోవచ్చు. ఎవరేమనుకున్నా కానీ నాకు ఇది మనసుకు నచ్చిన పని. అందులోనూ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నవరాత్రుల్లో పెట్టడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇది నాకు మాత్రమే దక్కిన అదృష్టంగా భావిస్తున్నాను. దాదాపు నా ఛానల్లో వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూయర్స్కి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. నాకు ముగ్గులు వేయడం అంటే, అందులోనూ కమలం ముగ్గును వేయడం అంటే ఎంత ఇష్టమో. అలా ప్రతిరోజు కూడా మన ఇంటి గడప ముందు చక్కగా అందంగా ముగ్గును వేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇలా చక్కగా గుడి ముందు వేయడం నిజంగా చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. వీడియో స్టార్టింగ్లో ఒక చిన్న ముగ్గును షేర్ చేశాను కదా, అది సోమవారం నిన్న ఉదయాన్నే వేసింది. అది సాయంత్రం వరకు చక్కగా అలానే ఉంది. ఆ ముగ్గును చూసిన తర్వాత అనిపించింది, నేనెందుకు వచ్చి తెల్లవారుజామున ఇక్కడ ముగ్గును వేయకూడదు అమ్మవారి ప్రాంగణంలోనని. అయితే ఈ విషయాన్నే స్వామివారిని అడిగానమాట, ఇలా వేస్తాను అని. అయితే చక్కగా నిరభ్యంతరంగా వేయండి వారు అనడంతో చక్కగా తెల్లవారుజామున ఇక్కడికి వచ్చి ఇదంతా శుభ్రపరిచారనమాట. ఇక ఆ తర్వాత నేను ముగ్గును పెట్టుకుంటూ ఉన్నాను. మనం చేసే ప్రతి పనిలోనూ దైవం ఉంటుందని నేను గట్టిగా నమ్ముతాను. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, నాకంటూ కొన్ని ప్రత్యేకమైన ఇష్టాయిష్టాలు ఉన్నాయని. అందులో మరొకటి ఏంటో తెలుసా? నేను చేసిన పనిని ఇంకో 10 మంది మెచ్చుకోవాలనే ఆశ కూడా ఉంటుంది. నాకులాగా ప్రతి ఒక్కరికి ఇలాంటి ఆశ, కోరిక ఉంటుందో లేదో తెలియదు, కానీ నాకు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. అయితే ఆ 10 మంది కోసమే నేను చేస్తున్నానా అన్న ప్రశ్న వేసుకుంటే 200% ఖచ్చితంగా కాదు అనే చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ కూడా వేరొకరి మెప్పు కోసం చేసేవి కాదు. ముగ్గును వేస్తున్నాను, బాగుందా, నచ్చిందా అని ఎవరిని అడగాలి? ఆ అమ్మే చూస్తుంది కదా కళ్ళారా, తనకి నచ్చితే సరిపోతుంది నాకైతే.
ఈ రోజును కూడా అమ్మ సన్నిధిలో చక్కగా అందమైన ముగ్గును వేస్తూ మీతో కొన్ని విషయాలను మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఈ నవరాత్రులకు సంబంధించి పూజా విధానాల్ని ఎప్పటికప్పుడు మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను, నేను చేసుకుంటూ. అయితే పూజకు సంబంధించి మన వ్యూయర్స్ కమెంట్స్లో కొన్ని డౌట్స్ని అడుగుతూ ఉన్నారు. వాటిని ఈరోజు క్లియర్ చేయాలనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మనం చాలా ఎక్కువగా వింటున్న మాట, నవరాత్రుల్లో akhanda deepam జోలికి వెళ్లకుండా, కలశం ఏర్పాటు చేసుకోకుండా పూజను ఎలా చేసుకోవాలి అన్న విషయాన్ని. దీంట్లో భయపడాల్సిన అవసరం ఏముంది? చక్కగా దీపారాధన చేసుకోవడం వలన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక్కడ మీకు అర్థమయ్యే విధంగా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే, లేకపోతే ఏదైనా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు చక్కగా మనం మొత్తం కూడా కంప్లీట్ చేయాలి, ఈ పోర్షన్ అంతా మనం ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళాలి అని అనుకుంటాం కదా. అయితే 100% మనం చదివింది ఆ పోర్షన్ మొత్తం వస్తుందని లేదు, అలాగే మనం చదివిందంతా గుర్తుపెట్టుకొని అక్కడ రాస్తామన్నది కూడా లేదు. నువ్వు 100 to 200% ఎప్పుడైతే ఎఫర్ట్స్ని పెడతావో ఖచ్చితంగా 70 to 80% నీ రిజల్ట్ ఉంటుంది. ఎలాగో ఎగ్జామ్లో మనం చదివింది రాదు కదా, ఇంకా చదవడం ఎందుకు అని అనుకుంటామా? లేదు కదా. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తే దైవానుగ్రహం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. బద్ధకంతో ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టకుండా రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేయడం కరెక్టే అంటారా? నవరాత్రుల్లో విశేషంగా అఖండ దీపం వెలిగించడం ఒక దీక్ష లాంటిది. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే మన కర్తవ్యాన్ని మర్చిపోకుండా మొదటి రోజు నుంచి చివరి రోజు విజయదశమి రోజు వరకు కూడా మనం ఆ 10 రోజులు కూడా నిర్వర్తించాలన్నది మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఈ 10 రోజుల్లో మనకు ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు రాకుండా ఉంటాయా? ఖచ్చితంగా వస్తాయి. వాటిని ఎదుర్కొని నువ్వు ఆచరించినప్పుడు మాత్రమే చక్కగా ఆ అమ్మవారి అనుగ్రహాన్ని నువ్వు పొందవచ్చు. అలాగని ఇలా ఇబ్బందులు వస్తాయని మనం దీపారాధన మానేస్తామా? ఇలా అఖండ దీపం పెట్టుకుంటాను అని అనుకున్నప్పుడు అదైనా సరే కుదిరినప్పుడు నువ్వు నిత్య దీపారాధనకైనా ప్రాముఖ్యతనిస్తావు, చక్కగా ఆచరిస్తావన్నది మాత్రమే ఇందులో మనం ఆలోచించాలి. అఖండ దీపం ఏర్పాటు చేసుకోవట్లేదు అని అనుకున్నప్పుడు, నిత్య దీపారాధనే అని అనుకున్నప్పుడు ఏదో ఒక రోజు ఆ దీపారాధన కూడా చేయకుండా ఉండే బద్దకించే రోజు కూడా వస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా సరే దీక్ష అంటే అదేదో ఒక కఠినమైన శిక్షలాగా చూడకండి. అది మనిషికి క్రమశిక్షణ నేర్పిస్తుంది. నేను ఆల్రెడీ మన వ్యూయర్స్కి నవరాత్రులు మొదలవక ముందే ఈ విషయాన్ని చెప్పాను. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా సరే అమ్మవారిని పూజించవచ్చు అని. ఒకవేళన ఈ నవరాత్రుల్లో అమ్మవారి పూజలో మనం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకుని అది ఒకవేళన కొండెక్కితే మనం ఏం చెయ్యాలి, అసలు దీనికేమైనా దోషాలున్నాయా అన్న విషయానికి వస్తే ఎలాంటి దోషం లేదు. మనమేమి అక్కడ ఎలాంటి చేయకూడని పనులేమీ చేయట్లేదు. అమ్మవారి పూజే కనుక చక్కగా శుభకార్యమే కనుక ఎలాంటి సందేహాలు లేకుండా మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసుకోవచ్చు. అమ్మవారికి ఏదైనా తీపి పదార్థం చేసి పెట్టచ్చు. ఇంకా అది కూడా కుదరదు అనుకుంటే కనుక ఆవు పాలు ఉంటాయి కదా, చక్కగా కొద్దిగా బెల్లం వేసి ఇంకా దాంట్లో యాలకుల పొడి వేసైనా పెట్టచ్చు. అది కూడా లేదు అనుకుంటే కనుక ఇంత చిన్న బెల్లం ముక్కైనా అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఎప్పుడూ చెప్పే ఒకే ఒక్క మాట, పూజకు ఆడంబరాలు అవసరం లేదు. నిరాడంబరంగా అమ్మకు మంచి మనసుతో మనం ఏది చేసి పెట్టినా సరే సంతోషంగా స్వీకరిస్తుంది. మరి మనసులో ఎవరికైనా ఈ ప్రశ్న రావచ్చు, మరి ఇంత ఆడంబరంగా మీరెందుకు పూజను చేస్తున్నారు అని. దాదాపు మన వీడియోస్ని స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వ్యూవర్స్కి అయితే స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. నేను ఉన్నా లేకపోయినా ఒకే విధంగా అమ్మవారిని ఆరాధిస్తాను. ఉన్నప్పుడు ఎలాగైతే ఆడంబరంగా చేసుకుంటానో, లేనప్పుడు కూడా చక్కగా ఉన్న వాటితోనే చేసుకుని సంతృప్తి చెందుతాను. లేనప్పుడు అయ్యో మనకిది లేదే అని బాధపడే వ్యక్తిత్వమూ కాదు, అలాగే ఉన్నప్పుడు మనకే ఉంది, మనకు మాత్రమే ఉందని అహంకార తత్వమూ లేదు. కష్టాలను సుఖాలను రెండింటినీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలన్నది, ఆ స్టెబిలిటీ అన్నది నాకు గురువుగా అమ్మవారే నేర్పించారు. మన చుట్టుపక్కల వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము, నాకు ఇన్లా సపోర్ట్ చేస్తారు, నా పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ బాగా ఉందని ఎక్కువగా చెప్తూ ఉంటారు. అయితే నాకున్న పెద్ద సపోర్ట్ ఏంటో తెలుసా? ఆ స్వామి అమ్మవార్లని నేను గర్వంగా చెప్పుకోగలను. నేను ఎలాగైతే లాలనతో ప్రేమతో వారిని పూజిస్తానో అదేవిధంగా నన్ను కూడా వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. దుర్గా అమ్మవారి నవరాత్రుల్లో సామూహికంగా లలితా సహస్రనామాలతో కుంకుమార్చన నిర్వహించడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. ఇంట్లో సమస్యల వలనైనా లేకపోతే అనారోగ్య సమస్యల వలనైనా సరే పూజ చేసుకోలేకపోతున్నామని అనుకునేవారు ఒక్కరోజైనా సరే చక్కగా అమ్మవారిని దర్శించుకొని ఇలా కుంకుమార్చన నిర్వహించుకోవచ్చు.
ధనధాన్యాభివృద్ధ్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధనధాన్యాది ధనకనకాది వస్తువాహనాది అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం విశేషేణ శరన్నవరాత్రి ప్రయుక్తాయ.
నమః.
ఓం శాంతాయై నమః.
ఓం సిద్ధాయ నమః.
ఓం సిద్ధ సరస్వత్యై నమః.
ఓం శమాయ నమః.
ఓం కాంత్యై నమః.
ఓం కృపాయ నమః.
ఓం జ్యోత్స్నాయై నమః.
ఓం పార్వత్యై నమః.
ఓం సర్వమంగళాయై నమః.
ఓం హింగుళాయ నమః.
ఓం చండికాయై నమః.
ఓం నందాయ నమః.
ఓం పద్మాయై నమః.
ఓం హరిప్రియాయ నమః.
ఓం త్రిపురాయై నమః.
ఓం రణార్జినే నమః.
ఓం నందాయై నమః.
ఓం సునందాయ నమః.
ఓం సురవందితాయై నమః.
ఓం యజ్ఞవిద్యాయ నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం కామిన్యే నమః.
ఓం పద్మలోచనాయై నమః.
ఓం ప్రహ్లాదిన్యే నమః.
ఓం మహామాత్రే నమః.
ఓం దుర్గాయ నమః.
ఓం దుర్గతినాశిన్యై నమః.
ఓం జ్వాలాముఖ్యై నమః.
ఓం సుగోత్రాయై
ఓం జ్యోతిషే నమః.
ఓం కుముదవాసిన్యై నమః.
ఓం దుర్గమాయాయ నమః.
ఓం దుర్లభాయై నమః.
ఓం విద్యాయే నమః.
ఓం స్వర్గత్యై నమః.
ఓం పురవాదిన్యే నమః.
ఓం అపర్ణాయై నమః.
ఓం శాకాంబరిమాయాయ నమః.
ఓం మదిరాయ మూర్ధనా గ్రామ సంస్థానాయై నమః.
ఓం స్వస్థాయ నమః.
ఓం స్వస్థానాసిన్యై నమః.
ఓం అట్టాసాసిన్యే నమః.
ఓం ప్రేతాయై నమః.
ఓం ప్రేతాసనవనాసిన్యే నమః.
ఓం గీత నృత్య ప్రియాయై నమః.
ఓం అకామాయ నమః.
ఓం తుష్టిదాయై నమః.
ఓం తుష్టిదాయ నమః.
ఓం అక్షయాయై నమః.
ఓం నిష్టాయ నమః.
ఓం సత్యప్రియాయై నమః.
ఓం ప్రాజ్ఞాయ నమః.
ఓం లోకేశ్యై నమః.
ఓం సురోత్తమాయ నమః.
ఓం సువిషాయై నమః.
ఓం ద్వారిణ్యే నమః.
ఓం జ్వాలాయై నమః.
ఓం విశ్వమోహార్తినాన్యే నమః.
ఓం విషమయే నమః.
భూతవేషనివాసిన్యే నమః.
ఓం వృక్షోగ్నే నమః.
ఓం రాక్షస్యే నమః.
ఓం రాత్రయే నమః.
ఓం దీర్ఘనిద్రాయ నమః.
ఓం దివాగతయే నమః.
ఇలా అమ్మవారి నామాలతో కుంకుమార్చన చేసుకున్న తర్వాత ఈ కుంకుమను అమ్మవారి దగ్గరుంచి ఆ తర్వాత ప్రతి ఒక్కరికి పంచుతారు. అమ్మవారి ప్రసాదంగా భావించి ఈ కుంకుమను ప్రతిరోజు కూడా పూజ చేసే సమయంలో మన నుదుటిని ధరించవచ్చు.
లక్ష్మీః ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినాథః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् ప్రేతవృద్ధిం దదాతు మే. శక్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహम्. అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్ణత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపురష్టాం కరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం త్వామివాపహ్వయే శ్రియం. మనసః మాం కామోకోయంతిం వాచः సత్యమశాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మహావహ. ఆర్ద్రాం యః కర్ణేం యష్టిం సువర్ణాం హేమాలినీం సూర్యాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మహావహ. తాం మహావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషోనహం. యశ్రిః ప్రయతో భూత్వా జుహుయాదాస్యమన్నహం. శ్రియః పంచదర్శం చ శ్రీకామస్వతం జపేత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఆఘ్రాపయామి. ఏకర్వేపార్తే స్థాపిత ప్రత్యక్షదీపం దర్శయామి. నైవేద్యం. ఓం మాతత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇది ప్రోక్ష్యావసించ ఋతం దర్శయామి కామధేనో స్మరామి. ఓం ప్రాణాపానవ్యానోదానస్తమానః వాసవి కన్యకా దుర్గా పరమేశ్వరాభ్యో నమః. నైవేద్యర్తా భాగ ప్రసాద భక్షభోజ నైవేద్యం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. పూజా సమర్థ సువర్ణ పుష్పదక్షిణాన్ సమర్పయామి. మంగళాని భవంతు. నీరాజనే వినియోగః. తన్నో దుర్గే ప్రచోదయాత్. కర్పూర మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పునః ఆచమనీయం సమర్పయామి. ఆచమ్యానంతరే పరిమళపత్ర సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. యో వేదాదో స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతేన యః పరః స మహేశ్వరః. శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
యా దేవి సర్వ భూతేషు మాతృ రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వ భూతేషు మాతృ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ಎಲ್ಲರೂ ಮನಸ್ಸಲ್ಲಿ
సాగరే స్ఫురతి యః తటితంగరే వా మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవలయకేలీషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. సర్వవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఈ నవరాత్రుల్లో ఐదవ రోజున అమ్మవారికి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన, అలాగే కనకధార పారాయణాన్ని అమ్మవారి ఒడిలో కూర్చొని అలా పారాయణం చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఐదవ రోజు అమ్మవారి శిరస్సు నుంచి పాదాల వరకు చక్కగా పసుపుతో అలంకరించారు. అసలు ఆ దీపపు కాంతుల్లో అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత కన్నుల పండుగగా ఉంది.
ఈ వీడియో మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటూ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నా వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ ఎప్పుడూ కూడా అది ఇంకో 10 మందికి ఉపయోగపడడమే కాదు, నాకు కూడా ఇంకా మంచి కంటెంట్ వీడియోస్ని మీకు అందించడానికి కూడా తోడ్పడుతుంది. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.